నవ తెలంగాణ దినపత్రిక 10వ వార్షికోత్సవ సందర్భంగా నిర్వాహకులకు, పత్రికా సిబ్బందికి, జర్నలిస్టులకి, పాఠకులకి అభినందనలు, శుభాభివందనాలు. ఇది నవ తెలంగాణ ఇతర పత్రికలతో పోల్చటానికి వీల్లేదు. ఒక వామపక్ష భావాలతో, అభ్యుదయ భావాలతో, ప్రజల పక్షాన ప్రజా సమస్యలను ఎలుగెత్తి చాటడానికి ఉద్దేశించిన పత్రిక ఇది. అనేక పత్రికలు ఉన్నాయి ఇవాళ సమాజంలో, కానీ పత్రికల్లో కంపెనీల కింద, కోఆపరేటివ్ సొసైటీ కింద, హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీ HUF కింద, వీటన్నింటి ధ్యేయం ఎంతో కొంత లాభార్జన అనే భావం స్ఫురిస్తుంది. కానీ నవ తెలంగాణ లాంటి పత్రికలకి, వామపక్ష భావాలతో వస్తున్నటువంటి, నిలదొక్కుంటున్నటువంటి, నిలుస్తున్నటువంటి పత్రికలకి లాభాపేక్ష కన్నా ప్రజా సంక్షేమం, పబ్లిక్ గుడ్, ప్రజా ప్రయోజనం మిన్నైంది. ఈ సంస్థ నిర్వహించే నిర్వాహకులకి దాంట్లో లాభాలు వస్తే వాటాలు తీసుకునే అవకాశం లేదు. ఆ పద్ధతిలో నిర్వహిస్తున్నది కూడా కాదు. ఇది లాభాపేక్ష లేని ప్రజా ప్రయోజనానికి వినియోగించేది. ఇలాంటి పత్రికలకి వనరులు తక్కువ. వనరులు తక్కువైనా ఒక ఉద్దేశం, లక్ష్యం, సిద్ధాంతం కొరకు ప్రజా ప్రయోజనం మిన్న అన్న భావంతో నడిచే ఇలాంటి పత్రికల మనుగడకు కొన్ని సందర్భాల్లో కష్టాలు ఎదురైనా దాన్ని ప్రజల పక్షాన, ప్రజల కొరకు ఉద్దేశించి పెట్టిన పత్రిక కాబట్టి ఇది ఖచ్చితంగా ఇతర పత్రికల కన్నా భిన్నమైన స్వభావం కలది. ఇవాళ కొంతమంది అంటారు ఈ పత్రికలకి రాజకీయ పార్టీ పత్రికలు అని. రాజకీయం లేనిది ఏ పత్రిక చెప్పండి? స్వతంత్ర పత్రికల పేరుతో కూడా ఎక్కువ చేసేది రాజకీయం వాళ్ళేక. ఇవి ఒక సిద్ధాంతానికి కట్టుబడి ఉండి ప్రజా ప్రయోజనాన్ని రక్షిస్తూ పత్రికా విలువలను కాపాడుతూ ఇవాళ పత్రికల భాష, రాజకీయవేత్తల భాష చూస్తుంటే తల వంపుగా సిగ్గుగా ఉంటుంది.
ఏనాడైనా ఇలాంటి పత్రికలు, వామపక్ష పత్రికలు ఇంత దిగజారు స్థాయిలో నైతిక ప్రమాణాలకు సంబంధించి లేదా సిద్ధాంతాలకు సంబంధించి లేదా వృత్తిపరమైన నీతి నియమాలకు సంబంధించి ఎప్పుడైనా దిగజారే? అందుకని కొద్దిగా విమర్శకులు కొద్దిగా ఆలోచన పత్రికల గురించి మాట్లాడేటప్పుడు ఇవి పార్టీల పత్రికలుగా మారిపోయాయి. ఈ వారసత్వంతో ఉన్నటువంటి తెలుగుదేశంలో 50, 70, 60, 70, 80 సంవత్సరాల నుంచి పత్రికలు వెలువడుతున్నాయి. ఒక్క పత్రిక మీదైనా ఇవాళ పత్రికా వ్యవస్థ మీద ఉన్నటువంటి ఆరోపణలు, విమర్శలు ఏనాడైనా ఉన్నాయా? చాలా గౌరవంగా ఆ పత్రికల్లో వచ్చేది వాస్తవం, విస్తరణ లేకపోవచ్చు. అందువల్ల ఇలాంటి పత్రికలు ఇవాళ ఉన్నటువంటి తీరు రాజకీయాలలో, సమాజంలో మార్పులు ఇంకా టెక్నాలజీగా అందిపుచ్చుకొని, టెక్నాలజీని అందిపుచ్చుకొని విస్తరించటానికి, పేదల పక్షాన ప్రజా ప్రయోజనానికి నిలదొక్కుకోవాలని ఆకాంక్షిస్తూ మరోసారి నవ తెలంగాణ దినపత్రికకి, సిబ్బందికి, యాజమాన్యానికి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను.